ముస్తాబైన కాళోజీ కళాక్షేత్రం విస్తీర్ణం 4.2 ఎకరాలు. కనువిందు చేసే విశాలమైన 4 అంతస్తుల భవనం. ఆహ్లాద వాతావరణంలో 95.548 చదరపు అడుగుల కళాక్షేత్రం. ఆహుతుల వీక్షణకు 1127 సీట్లు. 95 కోట్ల వ్యయంతో నిర్మాణం. నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఆయనొక రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం. హక్కులను నిలదీసిన ప్రజల మనిషి, సమాజాన్ని చైతన్యపరిచే కవిత్వాలు రాసిన ప్రజాకవి. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకు అంకితం చేసిన మహనీయుడు. తెలంగాణ వాదులు యుగాలుగా గుర్తించుకునేందుకు కాళోజీ నారాయణరావు పేరున జ్ఞాపికగా నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవానికి ముస్తాబైంది. ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రమైన హనుమకొండ పట్టణం నడిబొడ్డులో ఉన్న హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో సువిశాలమైన 4.2 ఎకరాల విస్తీర్ణంలో కళాక్షేత్రం నిర్మాణం చేశారు. ఈ క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ నిరంతరం కొనసాగించి తద్వారా ప్రదర్శనలిచ్చే కళాకారుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కళాకారులకు వేదికగా నిలిచిన హైదరాబాద్ రవీంద్ర భారతిని మించేలా ఓరుగల్లులో ఈ కళాక్షేత్రం ఐకాన్గా నిలిచిపోనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కాళోజీ కళాక్షేత్రం నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. ఏండ్ల నాటి నుంచి ఓరుగల్లు జిల్లా కళాకారులకు సరైన వేదిక లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజాకవి కాళోజీ జయంతిని పురస్కరించుకొని ఆయన పేరుతో కళాక్షేత్రం నిర్మించేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ 2014 సెప్టెంబర్ 9న శంకుస్థాపన చేశారు. 4.2 ఎకరాల విస్తీర్ణం కలిగిన ఆ స్థలంలో 12,990 చదరపు మీటర్ల వైశాల్యంలో 4 అంతస్తుల భవనంలో 4 గ్రీన్ రూమ్లు, 12 గదులు, ఒకసారి 500 మంది కూర్చునే సామర్థ్యం ఉన్న స్టేజిని 100 ఫీట్ల పొడవు, 27 ఫీట్ల వెడల్పుతో నిర్మాణం చేశారు. స్టేజిపై ఎల్ఈడి స్క్రీన్, ఎల్ఈడి ప్రొజెక్టర్ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి బ్రిటిష్ భవన ఆకృతిని కలిగిన విధంగా రవీంద్ర భారతిని తలదన్నేలా కళాక్షేత్రాన్ని నిర్మించారు. ఇందులో కళలు, సాంస్కృతిక కళా ప్రదర్శనలకే కాకుండా వివాహాలు, ఇతర కార్యక్రమాలు, సమావేశాల నిర్వహణకు ఉపయోగపడేలా ఆడిటోరియంను నిర్మించారు. తొలుత క్షేత్ర నిర్మాణానికి 50 కోట్ల రూపాయల వరకు ఖర్చవుతాయని అంచనా వేయగా అందులో టూరిజం శాఖ 10 కోట్ల రూపాయలు కూడా నుంచి 40 కోట్లు మంజూరు చేశారు. దీంతో అప్పటి సీఎం ఆదేశాలతో కాళోజీ కళాక్షేత్రానికి పునాదులు పడ్డాయి. గత ప్రభుత్వంలో క్షేత్రం కేవలం సివిల్ పనులు జరగ్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి పనులు జరిగిపోయాయి. ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. రవీంద్ర భారతికి దీటుగా నిర్మాణం. హైదరాబాద్లోని రవీంద్ర భారతి కంటే భిన్నంగా కాళోజీ కళాక్షేత్రానికి రూపుదిద్దారు. G+4 మోడల్ బిల్డింగ్ పనులు చేపట్టి పనులను 3 దశల్లో పూర్తి చేసేందుకు నిర్ణయించారు. అందులో మొదటి దశలో భాగంగా బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్ నిర్మాణ పనుల్లో కార్యాలయం, 8 గదుల నిర్మాణం, రెండో దశలో ఇంటీరియర్, ఎలక్ట్రికల్ పనులు, మూడో దశలో ల్యాండ్స్కేపింగ్, పాత్వే, పార్కింగ్ తదితర పనులతో పూర్తి చేశారు. అంతేకాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో 1,180 మందికి సరిపడా auditorium, art gallery, rehearsals rooms, first ఫ్లోర్లో ప్రీ ఫంక్షన్ వేదిక, ఆఫీస్ రూమ్లు, ఫుడ్ కౌంటర్, స్టోర్ రూమ్స్, రెండో అంతస్తులో లైబ్రరీ, ఆఫీస్, 3, 4 అంతస్తులో function halls, balcony, terrace, cat walk, lobby తదితర ఫెసిలిటీస్ ఉండేలా అద్భుత ప్లాన్తో పనులు చేపట్టారు. ఈ నెల 19న మంగళవారం ముఖ్యమంత్రి చేతుల మీదుగా కళాక్షేత్రాన్ని ప్రారంభోత్సవం చేసేందుకు అధికారులు.